తీసుకోవాలా, లేదంటే మేము చెప్పలేమన్నారు సవేరా హాస్పిటల్ నుంచి. అక్కడికి వెళ్ళినాక ఆ డాక్టర్లు ఆశ్చర్యం చకితులైనారు. ఎందుకంటే ఆశ్చర్యకరుడు దేవుడు ఆశ్చర్యమైన క్రియ చేశాడు. ఎలా బ్రతికి ఉన్నారన్నా మీరు అంటున్నారు వాళ్ళ కన్నడలోను ఇంగ్లీష్లోను డాక్టర్స్. ఎలా బ్రతికి ఉన్నావు ఇంకా? అది దేవుని యొక్క కృప. స్టంట్ వేస్తాము అన్నారు. ఒక 10 రోజులు పెట్టుకున్నారు. చిన్నగా అయిపోయింది. 92 కేజీలు వారిని 62కి వచ్చారు. అలాగ అయిపోయినప్పుడు నా బెడ్ మీద నేను ఒకటే ఒకటి దేవుణ్ణి మాట్లాడాను. బాగా ఈ సాక్ష్యం మీ గుండెల్లో ఉండాలి. ఇదేదో నా ఒక్కరికే దేవుడు చేయడు, అందరికీ చేసే సమర్థుడు ఆయన, అందరినీ ప్రేమించే దేవుడు. ఒకే ఒక మాట దేవునికి ఇచ్చాను, నేను బ్రతికితే నీ కొరకు బ్రతుకుతా ప్రభువా. సువార్తను ఆయా ప్రాంతాల్లోనూ సంఘాలు బలహీనంగా ఉండే దానిలోనూ పేద ప్రజలకు నీవు బ్రతికిస్తే చేయగలను, లేదు అవసరం లేదు, నేను నీచుని దుర్మార్గుని, ఇక నాతో అవసరం లేదు అని నీవు అనుకుంటే నన్ను తీసుకెళ్ళి ప్రభువా. రెండు మాటలు మాట్లాడు అంతే. దేవుడు అక్కడి నుంచి నన్ను విడుదల చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు అన్నగారు చెప్పినట్టు ఎస్ఐ సంఘం చేశారు, అక్కడ ఉన్న పాస్టర్లు సల్మానన్న చేశారు, వారి దేవదాస్ అన్నగారు చేశారు. అనేక మంది ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, పోలీసులైన గొలుసు ప్రార్థనలు మరి నన్ను కాపాడాయి, బలం పొందించాయి. ఆ రోజు నుంచి సంఘముల నుంచి బయటికి రావాలంటే గొలుసు ప్రార్థనలు చేశారు నా సంఘం అని. కొన్ని రోజులు ఎడబాటుగా అటు ఇటు ఊగిసలాడుతూ వారి నుంచి వేరైనాను. వారు కూడా బాధపడ్డారు, ఇంత ప్రార్థన చేస్తే అన్న మన నుంచి దూరం పోయాడా చూడు. కానీ నేను వెళ్ళేది మాత్రము దేవునికి ఇచ్చిన మాట మీదే నేను బయటికి రావాలి. నేను మాట ఇవ్వకుండా ఉండింటే దేవునికి నేను రాను. మాట ఇచ్చాను కనుక దేవునికి సాక్షిగా ఈరోజు ఎండాకాలం చెప్పులు ఇస్తూ, చలికాలం దుప్పట్లు ఇస్తూ, మధ్య మధ్యలో ఆహారం ఇస్తూ, కొంతమంది సంఘాలకి బలపరుస్తూ దేవుడు నాకు ఇచ్చినదే. అవినీతి సొమ్ములో ఒక 5 పైసలు ఇచ్చిన దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఒప్పుకోడు కనుక నాకు వచ్చిన జీత భత్యంలోనే అబద్ధం ఆడకుండా, అబద్ధ సాక్ష్యం చెప్పకుండా, మరి ఈరోజు రైల్వేలో పనిచేస్తున్న నేను మరి అక్కడ కూడా సాక్షికరంగా జీవిస్తూ ఉండాలి, ఉండవలసిందే. బైబిల్ గ్రంథం పట్టినప్పుడు నిజము సత్యము అనేది బోధించి తీరాల్సిందే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే ఇప్పటి వరకు అంచెలంచెలుగా దేవుని సేవలో బలం పొందుకుంటూ మరి ముందుకు కొనసాగుతూ ఉన్నా. మరి అన్నగారు తీర్మానం చేసుకొని సంఘాలను, సువార్తను, అనాథాశ్రమాలను సల్మాన్ అన్న చేస్తున్నవి చూస్తుంటే నా గుండె ఎంతగానో సంతోషిస్తుంది, కేకలు వేస్తుంది. దాని ఉన్న శ్రమ ఆయన యేసుక్రీస్తు అనుభవిస్తున్నాడు, ఆయన కాదు, ఆయనతో నడిపిస్తూ ఉన్నాడు. ఆ కార్యక్రమం చేయాలంటే సామాన్యులకి ఎవరికి రాదు, రాదు. నేను చేయాల పేదల కంటే అది ఊరికే రాదు. అందరూ ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, ధనవంతులు అనబడిన వారు ఉన్నారు, కానీ పేదలను కనికరించేవాడు లేడు. పేదలు ఉండక మానరు దేశంలో అనే వాక్యాన్ని మనము రుచి చూసి తెలుసుకున్నాం. పేదలు ఉన్నారు నిజమే, దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఆ పేదలకు మనకు కావలసినదే మనం చేస్తూ మనములు మనం ఒక్కరికైనా ఒక పిడిసుడు అన్నం పెట్టాలని నిర్ణయించుకున్నా వారికి మన ప్రేమ చల్లినప్పుడు, నువ్వు నడుస్తున్నప్పుడు యేసుక్రీస్తు సువార్త గట్టిగా చెప్పు, నువ్వు రక్షణ పొందు, పాపములో పోతే పరలోకానికి వెళ్ళలేవు, నరకానికి పోలేవు అని చెప్పను నేను. కేవలము ప్రకటిస్తుంటే దేవుని నమ్మువారు వారసులుగా మనకన్నా గొప్పగా అవుతారు. హల్లెలూయా, హల్లెలూయా.